ముద్రలు, ప్రాణాయామాలు వీటి గురించి తెలుసుకునే ముందుగా కొన్ని విషయాలు తెలుసుకోవాలండి. అదేంటంటే ఇప్పుడు మనం ముద్రలు వేసిన, ప్రాణాయామం చేసిన ఏంటంటే శరీరాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకొని మనము ఉన్న పెయిన్ని అర్థం చేసుకొని దాన్ని ఎలా తగ్గించుకోవాలి, దాని కారణం ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనము ఈ ముద్రలు ప్రాణాయామాలు వేస్తే మనకి కొన్ని అర్థమవుతూ ఉంటాయి. దాని ద్వారా ఏంటంటే మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ మనకున్న రోగాలని కానీ డిసీజెస్ని కానీ పెరగకుండా తగ్గించుకునే ప్రయత్నాన్ని, అంటే మనం తట్టుకునేలా నిలబడే ప్రయత్నాన్ని మనం చేసుకుంటాము. అయితే వీటిని గురించి తెలుసుకునే ముందుగా మనము ఇంకొక విషయము, అసలు ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. అదేంటంటే శరీరానికి ఉన్న ఒక అద్భుతమైన శక్తి, అంటే శరీరము తనకి తానే హీలింగ్ చేసుకునే శక్తిని కలిగి ఉంటుంది. అది ఎలా ఉంటుంది ఏమిటి అనేది మనము తెలుసుకోవాలి. దాని తర్వాతనే ముద్రల గురించి, ప్రాణాయామం గురించి మీకు చెప్తాను నేను.